Hi founders, good evening. మరి నిన్నటి రోజున ఓఎస్ టూ పాయింట్ జీరో వస్తుందని చాలామంది అయితే ఎదురు చూశారు. అయితే బ్యాక్గ్రౌండ్లో ఏం వర్క్స్ జరుగుతున్నాయో, ఏం అప్డేట్ జరుగుతున్నాయో, మరి ఏం టెస్టింగ్ చేస్తూ ఉన్నారో మనకైతే తెలియదు. కాబట్టి ఖచ్చితంగా ఫౌండర్స్ మరి వాళ్ళు అనుకున్న వర్క్స్ అప్డేట్స్ అన్నీ అయిపోతే ఖచ్చితంగా మన ముందుకు ఓఈఎస్ టూ పాయింట్ జీరో తెస్తారని మరి ఖచ్చితంగా ఆశించవచ్చు. అదేవిధంగా క్రిష్ మార్టి వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో చూద్దాం. నేను వెళ్ళడానికి చాలా దూరం ఉందని నేను చెప్పినప్పుడు మేము త్వరలో ప్రారంభించగలమని నేను నమ్ముతున్నాను. అదేవిధంగా లాంచ్ చేయడానికి ఎంత సమయం పడుతుంది నేను అనుకుంటున్నాను అంటే త్వరలో వస్తుంది మరియు నేను భావిస్తున్నాను. చూడండి, లాంచింగ్కు మరి త్వరలో వస్తుందని చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా త్వరలో వస్తుంది మరియు మేము పేలుడు పొందబోతున్నామని నేను భావిస్తున్నాను, మనం చాలా ఆనందించబోతున్నామని నేను భావిస్తున్నాను అని మరి క్రిస్ జాన్సన్ సార్ అదేవిధంగా మార్టీ సార్ అయితే ఎస్ త్వరలో అన్నీ మంచి జరుగుతాయని సంకేతాలు అయితే ఇస్తూ ఉన్నారు. ఇంకా త్వరలో మేము ప్రపంచానికి ప్రారంభించబోతున్నాము మరియు అది పేలుడు కానుంది. సో ఈ మాటలన్నీ ఫౌండర్స్ మరి కంపెనీ బ్యాకెండ్లో దాదాపు అయిపోయాయి. అయితే చిన్న చిన్న టెస్టింగ్లో ఏదో గ్లిచెస్ మరియు ఫైనల్ టెస్టింగ్ జరిగి అన్నీ సమూలంగా వస్తాయని ఆశిద్దాం. తర్వాత W W W dot Onpassive dot com, అదేవిధంగా ఆన్ ప్యాసివ్ ఈకో సిస్టమ్ వెబ్సైట్స్ మరి పూర్తి సామర్థ్యంతో మరి ఏఐ త్రీ డి ఫుల్ version తోటి, అదేవిధంగా మన మై ప్రొఫైల్లోని వివరాలన్నీ మరి అన్నీ అలాగే ఓఎస్ టూ పాయింట్ జీరోలోకి ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ఈ రెండు వెబ్సైట్లు అనేది మనకు సంపూర్తిగా కంప్లీట్ అయినప్పుడు ఖచ్చితంగా మరి వచ్చే కొత్త ఓఎస్లో మన మై ప్రొఫైల్లోని వివరాలన్నీ మరి క్యాట్మో సిస్టమ్కు సరిగ్గా మరి కనెక్ట్ అయిన తర్వాతనే మనం ఏదైనా తర్వాత స్టెప్ గురించి అప్డేట్ కోసం ఎదురు చూడాల్సి ఉంటుంది. అదేవిధంగా O founder, O mail, O net, O trim, O connector, O tracker, ఇంకా అనేకమైన నూతన వెబ్ అండ్ మొబైల్ యాప్స్ అంటే మన ఓ వెరిఫై కావచ్చు, అదేవిధంగా పేమెంట్ సిస్టమ్ కావచ్చు. మరి వీటితో పాటు సపోర్ట్ టికెట్ అంటే customer care twenty four by seven మరి అందుబాటులోకి మరి వచ్చే వరకు, ఇవన్నీ మన ఓఈఎస్లో ఇంటిగ్రేట్ అయ్యే వరకు, ఇవన్నీ టెస్టింగ్లో సక్సెస్ఫుల్గా రన్ అయ్యే వరకు ఫౌండర్స్ దయచేసి ఆదాయం గురించి ఆలోచించొద్దని నా విన్నపం. ఎందుకంటే ఇవన్నీ దగ్గరలోనే ఉన్నాయి. దాదాపు ఈ ఫైనల్గా ఇవన్నీ మరి బాగా ఫ్రీగా వర్క్ అయ్యేటప్పుడు యాష్ గారు ఖచ్చితంగా మన ముందుకు వచ్చి చెప్పేంత వరకు మరి ఫేస్బుక్లో కొన్ని వైరల్ అవుతున్నట్టు నిన్న వస్తుంది ఈరోజు ఖచ్చితంగా అని మరి న్యూస్లో అయితే వచ్చేయగల అలాంటివి మటుకు దయచేసి నమ్మవద్దు. ఎందుకంటే ఈ యాప్స్ ఏవైతే ఓఎస్ టూ పాయింట్ జీరోలో ఖచ్చితంగా ఇంక్లూడ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా క్యాట్మో సిస్టమ్ కావచ్చు, మరి మన ప్రొఫైల్ డీటెయిల్స్ కావచ్చు, ఇవన్నీ వీటితో పాటు మరి ఈ యాప్, అదేవిధంగా కస్టమర్ కేర్, ఇవన్నీ సరైన విధంగా అన్నీ ఒక్కసారిగా ఫ్రీగా అయినప్పుడు సార్ గారు ఖచ్చితంగా ఓఎస్ టూ పాయింట్ జీరో తెస్తారు. కాబట్టి ఫౌండర్స్ ఖచ్చితంగా యాష్ గారు మరియు టెక్ టీమ్ వర్క్కు వారు వారు చేస్తున్న హార్డ్ వర్క్ను మరియు వాళ్ళు చేస్తున్న ఈ టెస్టింగ్ ప్రాసెస్ను ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవాలి. మనం యాష్ సార్కు సపోర్ట్ ఇవ్వాలి. జై ఆన్పాసివ్.
About this company. Stay tuned because you never know what's gonna happen next. Plug into your O E S. Don't text me or send me a message, Chris, what's going on? Watch our lives every day. We have many Indian ch-, uh, YouTube channels sharing in Hindi, Middle Eastern. We thank you. We ask that you like and subscribe to these two channels. Uh, I want to thank Narelle Workon for doing it and Ketton, and watch what happens in Australia and New Zealand. This company is gonna completely turn you around. I get it. A lot of people are like, oh boy, here we go again. Let me say it again. God's got this company. Ash Mufareh's got this company. Trust in the process. I think soon we're gonna see something crazy. And when it happens, it's gonna be unbelievable. So stay plugged in. Keep that faith. Just go crazy with this, guys. This video Marty made, I got a ton of emails from it last night. Now, of course, some of them were founders, but some of them weren't. When I heard that on national television talking about how big A I really is, and then, of course, in the back of my mind, I'm all about A I. I'm part of this business. You're part of this business. And there, listen, this isn't something that comes up once in a while in an article we don't know nothing about. This was on the big, big news channels, how A I is gonna change millions of people's life for the better. It's gonna help doctors, scientists, because they're gonna be able to get information like that from the world. I mean, listen, they're gonna be coming into your home through your computer, listening to what's happening. You're gonna be able to push a button, uh, especially in